బాల్య వివాహ రహిత జిల్లాగా మార్చేందుకు అందరూ పనిచేయండి పిడి ఉమాదేవి. నరసరావుపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓ కాంతకుమారి అధ్యక్షతన బాల్ వివాహ్ ముక్త భారత్ కార్యక్రమం గురువారం ఉదయం షాదిఖానా నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిడి ఉమాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాల్య వివాహం వల్ల కలిగే దుష్పరిణామాలు పిసిఎంఏ రెండు వేల ఇరవై ఐదు చట్ట ప్రకారం వివాహ వయసు అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరములు, అబ్బాయికి ఇరవై ఒక్క ఏళ్లుగా నిర్ణయించారని, బాల్య వివాహానికి ప్రోత్సహించిన, వివాహానికి హాజరైన రెండు ఏళ్లు జైలు శిక్షతో పాటు జరిమానా విధిస్తారని ఆమె తెలిపారు. బాల్య వివాహ రహిత జిల్లాగా మార్చేందుకు అందరూ కృషి చేయాలని, బాల్య వివాహాలను అరికట్టాలని తెలిపారు. అనంతరం బాల్య వివాహాలను నిర్మూలించే విధంగా పనిచేస్తామని ప్రతిజ్ఞ చేయించారు మరియు క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో education officer Narasaraopet MEO, Rompicherla MRO, Narasaraopet MPDO, Rompicherla MPDO, Narasaraopet medical officer, mission Shakti coordinator, బాలల పరిరక్షణ విభాగం, one stop centre, I C D S Narasaraopet C D P O, A C D P O, supervisors, needs N G O director Prem, anganwadi కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రొంపిచర్ల ఎంఈఓ గారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం తదుపరి.
కాలు.
వెల్ఫేర్, ఎన్జిఓస్ అందరూ వచ్చారు. ఇందులో ఇందాక మాట్లాడిన మాటల్లో హ్యాపీగా వెళ్ళిపోయే మాటలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఎండిఓ గారు మాట్లాడినప్పుడు ఆయన ప్రతి మాట చాలా భారంగా, అది అసలు మీరు దాన్ని టచ్ చేశారా లేదా, ఆయన చెప్పేటప్పుడు అది చిన్న విషయంలాగే అనిపించిందా లే, నాకైతే ఏమనిపించిందంటే చెప్పడానికి కూడా ఎక్కువ చెప్పడానికి కూడా ఆయనకి టైం ఉండదు, నాకు ఉండదు. కానీ ఆ చెప్పే విషయాన్ని దాంట్లో ఉన్న ఆ డెన్సిటీ అనేదాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా అంగన్వాడీ కార్యకర్తలు. ఈ మధ్యకాలంలో మేము చాలా మీటింగ్లకి వెళ్తాం. అది ఎంత దురదృష్టం అంటే రెండు మూడు రోజులు మనం ఎందుకు బతుకుతున్నాం, మనం ఎందుకు ఇంత జీతం తీసుకుంటున్నాం, మనం చేసే ఉద్యోగం ఏంటి, జరుగుతున్నదేంటి, ఇలా ఇంత అంత బాధ కలుగుతుంది. ఎందుకంటే ఒక రివ్యూ మొన్న రీసెంట్గా అంగన్వాడీ వర్కర్ హెల్పర్ ఇంటర్వ్యూస్ జరిగినాయి. నూట ఇరవై నూట ఇరవై మూడు మందికి జరిగితే అందరూ చైల్డ్ మ్యారేజ్. ఏ ఏ ఒక్క అమ్మాయి అయినా, ఒక అమ్మాయి అనుకుంటా సత్తెనపల్లి ఇది ఈ వైపు నుంచి ఒక్క అమ్మాయి ట్వంటీ వన్ ఇయర్స్కి పెళ్లి చేసుకుంది. వాళ్ళు బయోడేటా చూస్తుంటే మనకి టీనేజ్ ప్రెగ్నెన్సీ ఎంత ప్రమాదకరమని మనం ఎంతమంది చెబుతున్నా అవి జరిగిపోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎయిటీన్ ఇయర్స్లో ఇద్దరు పిల్లలు భర్తిస్తున్నారు వాళ్ళు. అంటే మనం అందరం ఏం చేస్తున్నాం అనేది మనం కూడా ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు పెళ్ళి జరిగిపోతుంది అన్నప్పుడు one zero nine eight phone చేయటం కంటే పెళ్లి జరగడానికి ముందే ఆ అమ్మాయి స్కూల్ మానేస్తుంది. ఎప్పుడు ఆ పెళ్ళోళ్ళు వచ్చి మాట్లాడటానికి వచ్చినప్పుడు తాంబూలాలకి మానేస్తుంది, పెళ్లి కూతురుని చేసే ఇన్ని ఇన్ని స్పేసులు మనకు ఉన్నాయి వాడుకోవడానికి. ఆ టైంలో డెఫినెట్గా ఎవరికైతే చెప్పాలో వాళ్ళకి చెప్పాలి. ఎందుకని తల్లిదండ్రులు వినకపోతే, ఇక్కడ తల్లిదండ్రులు వినలేదు అన్న కాన్సెప్ట్ కూడా మన తప్పు ఎంతో కూడా మనం చూడాలి. మనం చాలా కరెక్ట్గా ఉంటాం, కరెక్ట్గా స్కూల్కి వెళ్ళి చదువుకుని ఇంటికి వచ్చి ఇంటి విషయాలు చూసుకుంటాం అన్న నమ్మకం తల్లిదండ్రులకు మనం ఎంత కల్పిస్తున్నాం? పిల్లలు ఒకసారి చెప్పండి, మీరు సెల్ ఫోన్ చూస్తారు, అందులో మీరు ఏం చూస్తున్నారు అనేది చూడడానికి తల్లిదండ్రులకి ఎంత అవకాశం ఉంటుంది? ఎంతమంది పిల్లలు దారిలో ఎవరన్నా ఏదన్నా అంటే ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ మనల్ని కామెంట్ చేస్తే వెళ్ళి అమ్మా నాన్నకి చెప్తున్నారు. మీరు ఎవరినైనా కామెంట్ చేస్తే చెప్తున్నారా?
మీరు కూడా చేస్తారు. ఎందుకంటే ఆ వయసు గబుక్కుని అనేస్తాం. మీ వయసు దాటుకునే మేము ఇక్కడ వరకు వచ్చాం. మీకు ఏదో నీతులు చెప్తున్నామని మాత్రం అనుకోవద్దు. మేము ఉన్నప్పటి సామాజిక పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు పూర్తిగా దానికి విరుద్ధం. మా అంగన్వాడీ కార్యకర్త కూతురే five and half years illegal అఫైర్తో ఒక అబ్బాయితో వ్యవహారం చేస్తే అమ్మాయికి రెండు అబార్షన్లు అయ్యి థర్డ్ టైం థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీగా ఉండగా ఆ అబ్బాయి మాట్లాడడానికి బయటికి తీసుకెళ్ళి అమ్మాయిని మరి కారులో కొట్టుంటాడు. అంటే మన ఎక్స్పెక్టేషన్ అంతకంటే ఏం చేయలేము. గట్టిగా దెబ్బ తగిలింది, బ్రెయిన్ డెడ్ అయిపోయింది. తీసుకొచ్చి హాస్పిటల్ దగ్గర దించేసి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి చెప్పి వెళ్ళిపోయాడు. అమ్మాయి ఆరు రోజులు ఏడు రోజులు హాస్పిటల్లో ఉండి కాలం చేసింది. అంటే మనం మా మనం పేరెంట్స్కి ఇచ్చే భరోసా ఏంటి? పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారు? వాళ్ళు ఏదో పనికి బయటికి వెళ్ళిపోతారు, ఈ పిల్లలు ఏమన్నా దారి తప్పుతారేమో అలాంటి భయాలు కూడా వాళ్ళకు ఉంటాయి. అది కూడా మనం గమనించుకుని తల్లిదండ్రులకు భరోసా ఇవ్వాలి. అట్ the same time ప్రతి విషయం కుటుంబ సభ్యులందరూ కూర్చుని మాట్లాడుకోగలగాలి. అది తప్పైనా సరే పర్వాలా, ఇన్ కేస్ మీరు తప్పు మాట్లాడినా అది ఇంట్లో అమ్మా నాన్నతో మాట్లాడాలి. ఆ తర్వాత మళ్ళీ మనకు స్కూల్లో టీచర్స్ ఉంటారు, ఏదైనా డౌట్ వస్తే వాళ్ళని అడ్వైజ్ అడగవచ్చు. ఈ అవకాశాలను మీరు ఉపయోగించుకోవాలి. అలాగే అంగన్వాడీ సెంటర్లో కూడా మీకు కావలసినటువంటి నాలెడ్జ్. ఇప్పుడు మాణిక్యరావు గారు చాలా ఒక గంట సేపు మాట్లాడారు అనుకుంటున్నాను నేను. ఆయన ఐరన్ డెఫిషియన్సీ దగ్గర నుంచి చాలా విషయాలు చెప్పారు. నేనేమనుకున్నానంటే ఇప్పుడు డాక్టర్ గారు వస్తారు, మన ఎమ్మెల్యే గారు డాక్టరే కదా బేసికల్గా, హనుమంతుడి ముందు కుప్పగంతులు వేసినట్టు ఉంటుందేమో మేము చెప్తే అని నా అభిప్రాయం ఇప్పుడు వరకు. కాకపోతే ఇప్పుడు నాకు అవకాశం దొరికింది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో ఆకుకూరలు తినడం వలన ఐరన్ వస్తుంది అని చెప్పారు కదా, దాన్ని అందరూ ఒప్పుకున్నారా? దాంట్లో ఇంకొక చిన్న ట్రిక్ ఏంటంటే, అలా ఆకుకూర డైరెక్ట్గా మనం తింటే అందులో ఉన్న ఐరన్ను శోషణ చెందడం అంటే తెలుసా? ఇంగ్లీష్లో చెప్పాలా? శోషణ చెందడం అంటే తెలుసా? అబ్జార్ప్షన్ అంటే తెలుస్తుందా? ఓకే.